నీతో నేను నాతో ఆమె పార్ట్ ట్వంటీ సిక్స్. జాను నవ్వుకొని, తప్పేమీ లేదు, కానీ అక్కకి ప్రెగ్నెంట్ రాకూడదు, వస్తే తను క్యారీ చెయ్యలేదు, అందుకనే ఆపరేషన్ తరువాత అక్క దాంపత్య జీవితంలోకి అడుగు పెడదామని అనుకుంటుంది అని జాను అంటే, భువి అది కరెక్టే, కానీ ప్రెగ్నెంట్ రాకుండా టాబ్లెట్లు వాడితే ఏమైనా హెల్త్ ప్రాబ్లం అవుతుందా అని అడిగింది. జాను కొన్ని రోజులకు ఏమీ కాదు, ఎందుకురా అని అడిగింది. భువిజ, అక్క కొత్తగా పెళ్ళైన వారికి కోరికలు ఉంటాయి, నందుగారు చాలా ఇబ్బంది పడుతున్నారు, అక్క ఒక్క అవకాశం ఇస్తే అతనికి కాస్త మనసు స్థిమితంగా ఉంటుంది అని బిడియం బిడియంగా చెప్తుంటే జానుకి అదేంట్రా నువ్వున్నావు కదా అని నిదానంగా అడిగింది. భువిజ, నేను కడుపుతో ఉన్నా కదక్కా, నాకంత కోరికలు లేవు, నందుగారిని అర్థం చేసుకునే అంత వయసు కూడా నాకు రాలేదు, నాకింకా ఆ బంధం గురించి పెద్దగా తెలియదు, నందుగారు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని భువిజ అంటుంటే జాను నీతో చెప్పాడా అని అన్నది. భువిజ, ఇటువంటి ఎవరు చెప్పరు కదక్కా, మనం భోజనం వడ్డిస్తే వాళ్ళు తృప్తిగా తిన్నారా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందో ఇది కూడా అలాగే తెలుస్తుంది అనుకోవచ్చు కదా అన్నది. జానుకు నిజమే అనిపించింది. భువికి అంతగా ఏమీ తెలియదు, అందులో కడుపుతో ఉంది, బావగారు మంచి ఏజ్లో ఉన్నారు, గతంలో అతనికి అంటూ ఏదీ లేదు, పద్ధతిగా ఉన్నవాళ్ళు బయటపడలేరు, అలా అని వారికి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకోవటం కూడా తప్పే అనుకుంది. జాను భువిజ చెప్పిన దాన్ని బట్టి జాను కూడా ఆలోచిస్తుంది. జాను, అక్క మరి తను అలా నిర్ణయం తీసుకుంది, ఒప్పుకుంటుందో లేదోరా అని జాను అంటే, భువిజ, అక్కకి అన్ని పిచ్చి ఆలోచనలే, నందు గారిని నన్ను దగ్గర చేయాలనుకుంటుంది, కానీ తాను ఆపరేషన్ తర్వాత వారి జీవితం ఇప్పటిలా అద్భుతంగా ఉండదు, ఇప్పుడు నందుగారు నా వల్ల ఏమీ సుఖపడటం లేదు, నాకు కూడా కొంత టైం కావాలి కనుక అక్కని ఒక సంవత్సరం పాటు నందుగారితో హ్యాపీగా గడిపితే అది వారికి కూడా తీపి జ్ఞాపకంగా ఉంటుంది. నాకు ఆపరేషన్ గురించి పెద్దగా తెలియదు కానీ అక్క అక్కకి ఈ వయసులో చేయటం చేయకూడదు, ఏదైనా ప్రాబ్లం ఉంటేనే చేస్తారు. నేను చూసినది అయితే పెద్ద వయసు వచ్చిన వారికి గర్భసంచి తీసేస్తేనే వారి శరీరంలో ఎన్నో మార్పులు, ఆపరేషన్ ముందు ఒకలా తరువాత ఒకలా చాలా మారుతున్నవారు అప్పుడెలా సంతోషంగా ఉంటారు? అయినా అక్కకి పిచ్చి కానీ కొన్ని రోజులు ట్యాబ్లెట్లు వాడి హ్యాపీగా గడిపి తర్వాత ఆపరేషన్ చేయించుకుంటే బాగుంటుంది. మనిద్దరము ఎలాగైనా ఒప్పిద్దామక్క, అక్కకెందుకు ఇన్ని ఇబ్బందులు, నందుగారు కూడా బాధపడుతున్నారు, వారిద్దరు హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదా. నేను డెలివరీ అయ్యాక ఎప్పుడైనా తను ఇబ్బంది పడతాడు.
అలా అయినా కానీ ఇద్దరు భార్యలను చేసుకుని కూడా కొత్తగా పెళ్ళైన రోజుల్లో అతని బాధను ఒకరం కూడా అర్థం చేసుకోకపోతే ఎలా అని చెబితే జాను కూడా నిజమే అనిపించింది. చిన్నపిల్లైనా ఎంతలా ఆలోచించింది అంటూ బావగారి గురించి ఇటు అక్క గురించి అనుకుంది. డాక్టర్గా నాకే ఆలోచన రాలేదే, నిజమే కదా, గర్భసంచిని తొలగించాక శరీరంలో ఎన్నో మార్పులు, ఎలాగూ తీసేసే గర్భమే కదా. అక్క మొత్తం పిచ్చిగా ఆలోచించి నన్ను కూడా పిచ్చిదాన్ని చేసింది. భువిజ దేవు దగ్గర ఉంటారు అనుకుంది కానీ తన ఆపరేషన్ తర్వాత వారి దాంపత్య జీవితం ఇప్పుడున్నంత తీపిగా ఉండదు కదా అని జాను కూడా ఆలోచించి భువిజకే తన ఓటు వేయటానికి ఒప్పేసుకుంది. భువిజ జానుని కౌగలించుకొని మన ఇద్దరము ఎలాగైనా అక్కను ఒప్పించాలి, ఒక సంవత్సరం తర్వాత అప్పుడు అక్క ఆపరేషన్ చేయించుకుంటే నేను కూడా అక్కకి దగ్గరుండి చూసుకోగలుగుతాను అని భువిజ చెబుతుంటే భువిజ ఆలోచనలకు జాను చక్కగా అనిపించింది. జాను కూడా అక్కని అంతలా ప్రేమిస్తున్నా భువిజను చూసి ముచ్చటగా అనిపించింది. అటు తన భర్త గురించి ఇటు అక్క గురించి రేపు ఆపరేషన్ చేసిన దగ్గరగా ఉండి నేను చూసుకుంటాను అని ఎంత చక్కగా చెప్తుంది. జాను కూడా నిజమే అనిపించింది. జాను భువితో ఇద్దరము కలిసి అక్కని ఒప్పిద్దాము, ఈ నైట్కి అరేంజ్ చేసేద్దాము అని మాట ఇచ్చింది. భువిజ పెదవులు సాగాయి. ఇద్దరు హైపై ఇచ్చుకుని మురిసిపోయారు. జాను భువితో నీకు బాధగా లేదా అన్నది. భువి అదేంటక్కా అలా అడిగావు, నాకెందుకు బాధగా ఉంటుంది, అసలు ఉంటే గింటే నాకు తెలిసి అవని అక్కకి ఉండాలి, తన జీవితంలోకి నేను వచ్చాను, నా జీవితంలోకి అవని అక్క రాలేదు కదా అని భువిజ అంటే జాను అవని అక్క రాలేదు కానీ దేవుగారు నీ జీవితంలోకి రాబట్టే కదా నీకు ఈ పరిస్థితి అన్నది. భువిజ కొన్ని భగవంతుడు ఆడే ఆటలో కొన్ని జీవితాలు బలి అవ్వటం ఖాయం. ఆట గెలవాలి అంటే మనం కొన్ని తప్పులు చెయ్యక తప్పదు. అలా అని నందుగారు చేసినది తప్పేమీ లేదు. ఆ రోజు తను మనస్ఫూర్తిగా నాతో కలవలేదు. తను ప్రాణం తీసుకోవటానికి సిద్ధపడ్డాడు కానీ నన్ను తను ఏదో చేద్దాము అనుకోలేదు. నా కంటి ముందు ఒక ప్రాణం కాదు, అక్కడ నందుగారి ప్రాణంతో పాటు అక్క అవని అక్క ప్రాణం కూడా పోతుందని నాకు తెలుసు కనుక ఆ క్షణం నేను ప్రాణాల కోసమే చూశాను. వారిని కాపాడాలి అనుకున్నాను. వారిద్దరూ కలిసి నేను బలి కాకూడదు అన్నట్టుగా వారి జీవితంలోకి ఆహ్వానించారు. వారిద్దరి జీవితంలోకి నేనే వెళ్ళాను. అటువంటిది అవని అక్కని నందుగారిని నేనెలా తప్పు పడతా? వారిద్దరూ ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఆరు సంవత్సరాలు ఒకరికి ఒకరిగా ఎన్ని కలలు కని ఎంతలా ప్రేమించుకుని ఉంటారు.
నందుగారు ఆ రోజు తన ప్రాణాలు తీసుకోవటానికి సిద్ధపడ్డారు, కానీ నన్ను కలవటానికి సిద్ధపడలే. అంటే అతనికి అక్క మీద ఎంత ప్రేమ ఉండి ఉంటుంది. తన తనువు ప్రాణం ఆమె కోసమే అని ఉంటుంది. కానీ ఆ క్షణం తను ప్రాణం పణంగా పెడితే అవని అక్క ప్రాణం కూడా తనతో వస్తుందని గ్రహించలేకపోయారు. అటువంటి వారి ప్రేమ దాంపత్య జీవితంలోకి అడుగు పెడితే ఇద్దరూ హ్యాపీగా ఉంటారు అన్నది. జాను భువిజను తన గుండెలకు అద్దుకొని, నిజంగా బావగారు ఎంత అదృష్టవంతులు, చిన్నపిల్లవైనా ఎంత ఆలోచన, అక్క నీ గురించి ఆలోచిస్తుంది, నువ్వు అక్క గురించి ఆలోచిస్తావు, ఇద్దరూ కలిసి బావగారి గురించి ఎంత ఆలోచిస్తారు. నిజంగా నేను మొదటగా ఇద్దరు భార్యలతో నరకయాతన అనుకున్నాను, కానీ ఇద్దరు భార్యలు కూడా ఇంత చక్కగా ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటే జీవితం హ్యాపీగానే ఉంటుంది. అక్క ఏమో నీకోసం ఆలోచిస్తుంది, చిన్న పిల్ల తన ప్రాణ సమానమైన దేవుని అర్థం చేసుకొని ఆ రోజు కాపాడినందుకు జీవితాంతం నీకు రుణపడి అని అని అక్క అనుకుంటుంది. అక్క జీవితాన్ని నువ్వు సగం తీసుకున్నావు అని అక్కని ఆలోచిస్తావు, చాలా ముచ్చటగా ఉంది అనేసి భువిజ నుదుటిపై ముద్దు పెట్టి ఇక మనం గేమ్ స్టార్ట్ చేద్దాం పద అని నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తుంటే అవని కాఫీలు తీసుకుని వచ్చి అవని జాను భువిజతోటి ఏమైందో చెప్తే నేను కూడా నవ్వుతాగా, ఇద్దరే చెప్పుకొని నవ్వితే మీ అక్కని దూరం చేస్తారా అని అన్నది. ఇద్దరు అవనికి చెరొక పక్క పోయి మేమిద్దరం కూడా నీకోసమే అనుకుంటున్నామక్క అని జాను చెప్తే భువిజ ఇప్పుడు వద్దు అన్నట్టు కళ్ళతో వాదించింది, అక్కడ అభిదేవ్ ఉన్నారు అని. నిజమే అని జాను కూడా తర్వాత మాట్లాడుకుందాం, ముందు కాఫీలు తాగుదాం రండి అని అందరూ కాఫీలు తాగుతుంటే అవని భువిజ చేతిలో పాలు పెట్టింది. భువికి ఆ పాలు చూస్తే నరక యాతనగా ఉంటుంది. ఉదయం సాయంత్రం తాగలేక చిరాకు పుడుతుంది. పాలు తాగకపోతే దేవు గుడ్లు ఎర్రగా చేయగానే మెల్లిగా తాగేస్తుంది. కానీ ఈరోజు భువిజ అసలు దేవు కేసి చూడకుండా మెల్లిగా తాగేస్తుంది. దేవు భువిజను చూసి దీనికి ఒళ్ళంతా పొగరేలా ఉందే, అసలు మనిషి కేసే చూడటం లేదు అని అనుకున్నాడు. నేనేదో ఉడికిద్దాము అనుకుంటే అది సీరియస్గా తీసుకుందా ఏంటి అని మనసుకు అనిపించింది. ఏమోలే తరువాత దాని అలక తీరుద్దాములే అని కాఫీ తాగుతున్నాడు. కాఫీల అనంతరం దేవ్ అభిని తీసుకుని అటు పెళ్లివారింటికి వెళ్ళి వద్దాంరా అని వెళ్ళారు. పనివారు వచ్చి వంట చేస్తున్నారు. భువి, జాను, అవని బె బెడ్రూమ్లో కూర్చొని మాటలు చెప్పుకుంటూ పూలు కడుతున్నారు. జానుకి భువికి అవనితో ఆ టాపిక్ ఎలా మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు. భువి సైగ చేస్తుంది జానుకు. జాను ఇక తప్పదు అని అవనితో, అక్క నువ్వు ఆపరేషన్ ఇంకొంతకాలం పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుంది అని అన్నది. అవని, ఎందుకే అంటే జాను, అది అక్క భువిజ చిన్నపిల్ల, డెలివరీ తర్వాత నువ్వు కొంత దగ్గర ఉండి చూసుకుంటే బాగుంటుంది. నేను హాస్పిటల్ హడావుడిలో ఉంటాను, నువ్వు ఆపరేషన్ చేసుకుని బెడ్ మీద ఉంటావు. పాపం చిన్నపిల్ల, తర్వాత దానికి పుట్టే పిల్లలతో ఎలా చూసుకుంటుంది అని అన్నది. అవనికి నిజమే అనిపించింది. భువి చిన్నపిల్ల, బిడ్డను మోయటమే కష్టం. అటువంటిది రేపు బిడ్డ పుట్టాక పుట్టిన వారిని చూసుకోవటానికి వారికి నా అనేవారు లేరు కదా అని అవనికి అవగాహన వచ్చి ఆలోచిస్తుంటే భువిజ అవనితో, అక్క మాకు అమ్మవి నువ్వే కదా, మరి అప్పుడెలా నాకు నువ్వు దగ్గరగా ఉండకపోతే నాకు భయం వేస్తుంది కదా అని బాధగా అన్నది. అవని భువిజని దగ్గరికి తీసుకుని, ఇప్పుడేం చేయమంటావు బంగారం అని అన్నది. అది అక్క, నువ్వు ఒక సంవత్సరం తర్వాత పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా, అప్పుడు మనకు పుట్టే పాపో బాబో కొద్దిగా పెద్దగా అవుతారు, అప్పుడు నిన్ను నేను చూసుకుంటా, ఇప్పుడు నన్ను నువ్వు చూసుకో, మనకి ఎలాగో అమ్మ లేదు అని భువిజ అంటుంటే అవనికి అవని బాధపడుతూ, జాను ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అడిగింది. జాను అవనితో, అక్క నేనెప్పుడో చెప్పాను, నీకు ఎలాగూ బిడ్డను క్యారీ చేయటం అవసరం లేదు, నువ్వు బావతో ఉంటూ టాబ్లెట్లు వాడితే నీకు గర్భం రాదు, ఎలాగూ తొలగించే గర్భమే కదా అని జాను అన్నది. అవనిలో కూడా ఐదు రోజుల నుంచి దేవుకి దూరంగా ఉంటుంటే తన పరిస్థితి ఇలా ఉంది. పెళ్ళయి అతనికి ఇన్ని రోజులు దూరంగా ఉండగలుగుతానా అని మనసుకు అనిపించింది. కానీ దేవ్ ఇప్పుడిప్పుడే భువికి దగ్గర అవుతున్నాడు. అటువంటి టైంలో అతనికి నేను దగ్గరగవితే అని మనసుకు ఆలోచిస్తుంది. అవనిని అర్థం చేసుకున్న భువిజ, అక్క నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, నందు గారు నాకు ఇప్పుడే దగ్గరవుతున్నారు అనుకుంటున్నావు కదా, అలా ఏమీ లేదు, మనసుకి మనం ఎప్పుడూ దగ్గరగానే ఉంటాము. అయినా నేను నీ దేవుగారికి సరిపడను, నాకు ఇంకొంచెం టైం కావాలి. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నువ్వు అలా ఎలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. ఒక్క నా గురించే ఆలోచిస్తున్నావా? నందుగారి గురించి నువ్వు అసలు ఆలోచించటమే ఆలోచించటం లేదు. నువ్వెప్పుడు మేము దగ్గర ఉండాలి అనుకుంటున్నావు, కానీ నందుగారు నాతోటి ఎలా ఉంటాడు అనుకుంటున్నావా? నువ్వు కావాలని ఆ నిర్ణయం తీసుకున్నావు, కానీ అది కరెక్ట్ కాదక్కా. తను కూడా తనను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. మన బంధం బలపడింది, నేనెటూ పోను, సరేనా అని భువిజ చెబుతుంటే అవని అంటే దేవ్ గారు అన్నది. భువిజ, నీకంతా తెలుసు కదా అక్క, నేనున్న పరిస్థితి ఇప్పుడు నందుగారితో నేను ఉంటే అమ్మ బాబోయ్ నా వల్ల కాదు అని అన్నది. అవని నవ్వుతూ, మొగుణ్ణి భరించటం నీ వల్ల కాదు అంటున్నావు, అదే నన్ను కాక నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు అని అన్నది. భువిజ, నేను పెళ్లి చేసుకోవాలి అంటే నా చదువు ఇంకా ఆరు సంవత్సరాల తర్వాత అయిపోయేది, అప్పుడు పెళ్లి చేసుకునేదాన్ని, ఇప్పుడు ఎందుకు చేసుకుంటా పిచ్చక్క అని అన్నది. అవనికి కూడా ఏదో పరిస్థితుల ప్రభావంతో భువిజని దేవ్ పెళ్లి చేసుకున్నాడు, కానీ భువిజ పెళ్ళీడు వచ్చిన పిల్ల కాదు అని మనసుకు అనిపించి సరే మీ ఇష్టం అని అన్నది. అవనిని కౌగిలించుకుని ముఖమంతా ముద్దులు పెట్టి మా మంచక్క చెప్పగానే అర్థం చేసుకుంటుంది అని ఉండు నేను ఇప్పుడే వస్తా అని బయటికి వెళ్ళింది. భువిజ జానకమ్మ గారికి ఫోన్ చేసి మొత్తం చెప్పింది. ఒకసారి పంతులు గారిని కనుక్కో అమ్మమ్మ అని అన్నది. జానకమ్మ అవని ఒప్పుకున్నది కదా అంటే భువిజ ఆ ఒప్పుకున్నది, మీరు ముహూర్తం చూస్తే కుదిరితే ఈ రోజే అని అన్నది. సరే అని పంతులు గారి కనుక్కొని నీకు ఫోన్ చేస్తా అని అన్నది జానకమ్మ. భువి తన బెడ్రూమ్లో కూర్చొని అంత ప్రాణంగా ప్రేమించుకుని నా కోసం వదిలి వెళ్ళి ఎంతలా బాధపడిందో, అక్కకి అన్ని పిచ్చి ఆలోచనలే కాని ఒకటి కూడా మంచి ఆలోచన రాదు అని ఆలోచిస్తా జానకమ్మ ఫోన్ కోసం ఎదురు చూస్తుంది. అవని జానుతో ఏమైందే భువిజ ఇలా అంటుంది అని అన్నది. భువిజ భువిజ చెప్పినవి అన్నీ అవనికి చెప్తే అవనికి బాధగా అనిపించింది. నిజమే కదా, వయసులో ఉన్నవాడు ఇద్దరూ బాగుంటారు అనుకున్నా కానీ దేవ్ బాధపడుతున్నాడు అని భువిజ కూడా సహకరించలేక బాధపడుతుంది అని గ్రహించలేకపోయింది. అతన్ని కూడా ఇక ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు అతన్ని అంతలా ఇబ్బంది పెట్టడం కూడా భావ్యం కాదు. పెళ్లి కాకముందు అతని ప్రేమనే చూసింది. ఏ రోజు కూడా చనువుగా దేవు దగ్గరికి తీసుకున్నది లేదు. అవని కూడా హద్దుల్లోనే ఉండేది. పెళ్ళైన తర్వాత ఎవరైనా భార్యకు దగ్గరగా ఉండాలని కుంటారు. దేవు పడుతున్న బాధను గ్రహించింది. రేపు భూజకి కూడా డెలివరీ తర్వాత తన అవసరం ఉంటుంది అనేసి దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టాలి అనుకుంది. ఆ క్షణం ఆమె మనసు ఆమె తనువు పులకించింది. దేవుపై ఉన్న ప్రేమ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. జాను ఉన్నది అని కని లేకపోతే ఆమె అతనితో అనే ఊహనే ఆమెను నిల్వనీయటం లేదు. భువిజ జానకమ్మ గారు చెప్పిన విషయాన్ని మురిసిపోతూ, సరే అమ్మమ్మ నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని పెద్ద ఆరిన దానిలా చెప్పింది. జానకమ్మ పిచ్చి మొద్దు అనుకొని వాడు నిజంగానే అదృష్టవంతుడు నా మనవడు అని మురిసిపోయింది. భువిజ వెంటనే అవని గదిలోకి వచ్చి జానుని పిలిచి జానును తీసుకుని తన గదిలోకి వెళ్ళి, అక్క వారిద్దరు పేరు మీద ఈరోజు బాగా ఉందంట అమ్మమ్మ అని చెప్పింది అని చెప్పింది.
జాను అబ్బో అప్పుడే రెడీ చేశావా అన్నది. భువి మనకి ఈ రెండు మూడు రోజులే కదక్క, తర్వాత పెళ్లి హడావుడిలో ఎలా ఉంటుంది అందుకనే అని అన్నది. జాను మరి ఏమైనా ఏర్పాట్లు చేద్దామా అని జాను అంటే భువిజ వద్దక్క, నందుగారు అవని అక్క దూరంగా ఉంటా అన్నది కదా, తనని ఉడికిస్తూ రెడీ చేసి నేను పంపిస్తా, నువ్వు అవని అక్కని రెడీ చెయ్యి అన్నది. జాను అబ్బో మీ ఆయనని ఆట పట్టిస్తావా అని అన్నది. భువి అవునక్క, నాకు కొన్ని లెక్కలు ఉన్నావి, అవి తేల్చుకుని నందుగారిని చక్కగా రెడీ చేసి పంపిస్తా అన్నది. జాను సరే అని అవనిని రెడీ చేయటానికి వెళ్ళింది. జానకమ్మ ఈ విషయం దేవ్కి చెప్పకుండా అక్కడ దేవ్ అభి పనులు చేస్తా చేస్తుంటే అభిని ఆగి పొమ్మన్నది. ఎందుకు నానమ్మ అని అభి అంటే జానకమ్మ వాడికంటే పెళ్ళయింది, నీకేమైందిరా, నువ్వు పెళ్లి పనులు చేస్తేనే కదా రేపు నీకు పెళ్లి పనులు చేసేది, చూసి నేర్చుకోవటానికైనా ఉండు, నేనున్నా కదా అని గద్దించింది. అభి పాపం సరే నానమ్మ ఉంటాలే అని అభి దేవుతో పెళ్ళాలు ఎదురు చూస్తారు పోనాయనా అని ఎటకారంగా అన్నాడు. దేవ్ మనసులో పెళ్ళాలు పేరుకి ఒక్కదానికి కూడా కడుపు నిండా తిండి పెట్టడం రాదు అని లోపల గొనుక్కున్నాడు. జానకమ్మ మనవడు గొనుక్కోవటం చూసి ఏమైందిరా అన్నది. ఆ వెళతానులే కాసేపు ఆగి అని అన్నాడు. జానకమ్మ అది కడుపుతో ఉంది, తినిందో లేదో, వెళ్ళు వెళ్ళు అని గద్దించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.